రెండవ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహా! కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా! కేక కేక! ఆహా! రావాలా విజయ్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా! కేక రావాలా విజయ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! రావాలా విజయ్ కేకలు రావాలా మరి జనాల్లో స్పందన.
బాబు హారం రాలేదు చూడు, హారం రాలేదు చూడు.
ఆనంద్ ఇది రాలేదు.
రావాలా విజయ్ జనాల్లో స్పందన కేకలు. ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ నేడలే రాడు చేసి రాడు వేయాలండి, సహకరించాలి మాకు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి. ఏమదే? ఆహా ఆహాహాహాహా! కేకలేయాలా రావాలా జనాల్లో స్పందన విజిల్స్ కేకలు. ఆహా కేక రావాలా విజిల్స్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! 30,000 రూపాయలు మూడు గంటల ఏమదే తొక్కాల యాక్సిలేటర్ సైలెన్సర్ వేడెక్కి నిప్పులు రావాలనక పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 41 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! తొక్కల యాక్సిలేటర్ చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహాహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రావాలా తదుపరి మూడవ నెంబర్ శ్రీ అచ్చివెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బోస్ దేవగాని రామాంజనేయులు గారు, పూర్ణపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలని. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రావాలా విజయ్ కేకలు. ఏమదే? ఆహా, రావాలా చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాబు మీరు లోపల వేసుకోవద్దామా, నీళ్లు బయట ఎలా? దయచేసి సహకరించాలా. వెనక 15 జతలు ఉన్నాయి, లోపల వేస్తే నీళ్లు ఇబ్బంది అవుతుంది. అలా కమిటీ నెంబర్లు లొకేషన్ అవి లాస్ట్ రౌండ్ వీళ్ళకి నీళ్లు లోపల ఉంటాయని చెప్పు. ఆహా, 37 రూపాయలు 3 కట్టల మడి కట్ట కావాలన్నా పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం 3 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. కేక రావాలా విజుల్స్ కేకలు. సమయం 5 నిమిషాలు ఉన్నది. తదుపరి డ్రాలో 3వ నెంబర్ శ్రీ అచ్చువెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బోస్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్లపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కాడి కట్టుకోవాలండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఒక్క నిమిషం మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహాహాహాహా, తొక్కల ఎక్సలేటర్ గట్టిగా. ఆహా, కేక కేక రావాలా విజయ్. ఆహా, 30,000 రూపాయలు 3 కట్టల కట్ట కట్ట కట్ట. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని కె భరత్ గారి జత 11 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం అని పోరాడాలా. ఆహా ఆహాహాహాహా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహా! సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. అలా మూడవ నెంబర్ గారు దేవగాని రామాంజనేయులు గారు పేర్నపాడు వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేస్తే మనకు క్రాస్ చేస్తాం. ఆహా!
CBL Ongole bulls.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లు. 14వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! సరే, కమిటీ వాళ్ళ దగ్గర. ఆహాహాహాహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనకర్ర సమయం 30 సెకండ్లు. ఆ చివరికెళ్లి తిరిగి 211 అడుగుల 3.5 అంగుళములు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు.
డ్రాలో రెండవ జతగా శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16వ రౌండ్లో 133 అడుగుల 6 ఇంచులండి. అనగా 3883 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.